చిన్న చిన్న స్టోరీలు కానీ చాలా అన్యంగా ఉన్నాయి సార్ ఇట్లా చాలా చూడడానికి చిన్న పిక్చర్లు అనిపిస్తుంది కానీ చాలా స్టోరీలు ఉన్నాయి అతను చెప్పేదాన్ని బట్టి అవును అంటే నేను కదా సార్ ఇలాగైనా మనం మనం ప్రాక్టీస్ చేయడానికి కదా అవునవును చెప్తా సార్ uh bought some clothes. Uh, uh, at that time, uh, they observed uh, one of the unknown person behind the storekeeper. Okay. He he looked he looked at them. Oh, he was kids, he was uh, seeing he was seeing he was, kids. He was seeing kids. Why? Well, அது ம கண்ணாரப்படேரிங் கார ఎందుకు చూస్తున్నారు మమ్మల్ని అప్పుడు ఏం అడిగారు అడేలా చెప్పేస్తాం ఐ వాంట్ సమ్స్ దెన్ యూ కెన్ బై ఇట్

ప్రాక్టీస్ ఉండాలి సార్ ప్రాక్టీస్ మస్ట్ షూట్ కదా నేను నేర్పించేది మొత్తం దీంట్లోనే ఉంది మీకు ఇప్పుడు అర్థమై ఉండొచ్చు స్టేట్ ఆఫ్ బింగ్ ఏంటి సార్ ఎందుకు ఎందుకు చెప్తారు ఇప్పుడు స్టేట్ ఆఫ్ పొజిషన్ చూడండి స్టేట్ ఆఫ్ బింగ్ చూడండి చూడండి దెర్ ఈస్ ఏ కార్ట్ ఇది స్టేట్ ఆఫ్ బింగ్ త్రీ పీపుల్ ఇది కూడా స్టేట్ ఆఫ్ బీంగ్ కదా దెర్ ఈస్ ఆపిల్ ఇన్ ఇస్ హ్యాండ్ అతని చేతుల యాపిల్ ఉంది లేదంటే హీ హాస్ ఎ యాపిల్ లేజ్ సార్ మనం యాక్షన్ చెప్పాలంటే హీఈస్ హోల్డింగ్ ఏ యాపిల్ కదా హీఈ హోల్డింగ్ ది యాపిల్ అలా చెప్పచ్చు హీ హాస్ హీ క్యాప్ చూడండి పొజిషన్ క్యాప్ కదా స్టేట్ ఆఫ్ బీయింగ్ ఉంది లెమన్స్ ఇన్ ద కార్ట్ కార్ట్ లో లెమన్స్ ఉన్నాయి ఇన్ ద కార్ట్ ది ఆర్ క్యారెట్స్ ఇన్ ద కార్ట్ క్యారెట్ సిమ్స్ టు బి ఫ్రెష్ చెప్తున్నాం కదా సార్ దే డ్ హ్యావ్ మనీ షుడ్ హావ్ పొజిషన్ లో షుడ్ తీసుకొచ్చి చెప్తున్నాం దే మైట్ బి తీసుకోండి చూడండి హీ మైట్ బి ద ఓనర్ అతను ఓనర్ అవచ్చు కదా సార్ వెనకాల నుంచి వ్యక్తి డెస్ చేస్తున్నాం ఇందాక నేర్పించాను మీకు సార్ మైట్ టు మైట్ హ్యావ్ బిన్ అని చెప్తాం కదా ప్రెసెంట్లో హీ మైట్ బి ద ఓనర్ ఆఫ్ దిస్ షాప్ అవ్వచ్చు అని చెప్తున్నాం గిస్ చేస్తున్నాం లేదు మీకు తెలుసు అనుకోండి హీఈస్ దట్ షాప్ అని చెప్తారు ఓకేనా సార్ నేను ఒక స్టోరీ చెప్పాలనుకోండి ఎలా చెప్తాను చూడండి వన్ డే సో వన్ డే గోయింగ్ టు ది ఫ్రూట్స్ కాట్ టు చిల్డ్రన్ స్టార్టెడ్ బైంగ్ ది వెజీస్ అండ్ ఫ్రూట్స్ no they wanted to buy apples because the apples were very fresh and they started bargaining to the shopkeeper who was selling the fruits while buying the fruits they saw a person who was staring at them seeing him they went to him and asked him why are you staring at us he said he told that he was hungry. Hearing that, they felt very bad because he seemed to be old and weak. So then they came back to the shopkeeper, they bought the fruits and they gave those fruits to the person who was hungry and who asked them, uh, who told them. వాజ్ హంగ్రీ గివింగ్ ది ఫ్రూట్స్ దే కేమ్ బ్యాక్ టు అండ్ దే నెరేటెడ్ ఎవ్రీథింగ్ టు దే మదర్ ద మదర్ ఫీల్ వెరీ హ్యాపీ బికాస్ ద చిల్డ్రన్ డి వెరీ గుడ్ డి కదా అంతే ఓకేనా సార్ ఎలా చెప్పాలి ఓకే ఇప్పుడు ఇంకో ఇంకో పిక్చర్ చూద్దాం చూడండి चित्र ई इंग्लिश स्ट्रेट अपिंग है हां